ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులు నమస్తే అండి. నా పేరు బిఎల్ రాజు. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం ఏర్లవా డైరీ ఫామ్ నుంచి అయితే మాట్లాడుతున్నానండి. మా డైరీ ఫామ్లో ఏ వన్ టాప్ క్వాలిటీ ముర్రా జాతి గేదెలు, బన్నీ జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అమ్మకానికి అయితే ఉంటాయండి. మా డైరీ ఫామ్లో గేదెలు ఎప్పుడు కూడా మంచి క్వాలిటీ గేదెలు అయితే ఎప్పుడు ఉంటాయండి. ఈ ఈ గేదెలన్నీ కూడా హర్యానా నుంచి వచ్చిన గేదెలేనండి, ముర్రా జాతి గేదెలండి. టాప్ క్వాలిటీ లోడ్ అయితే నిన్నే దిగిందండి. మా డైరీ ఫామ్లో మిల్క్ కెపాసిటీ వచ్చేసి రోజుకి పన్నెండు నుంచి పదహారు లీటర్లు పాలు అయ్యే గేదెలు అయితే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా మా డైరీ ఫామ్లో అమ్మకానికి అయితే ఉంటాయండి. మా డైరీ ఫామ్లో ధరలు వచ్చేసి తొంభై వేలు నుంచి స్టార్ట్ అయ్యి లక్ష నలభై వేలు వరకు ధరలు అయితే ఉన్నాయండి. ఇలా చూపించండి. దీని పాల కెపాసిటీ వచ్చేసి రోజుకి పద్నాలుగు లీటర్ల పాలు అయితే అవుతుందండి. ఇది ఇది గ్రేడెడ్ ముర్రా అండి. పద్నాలుగు లీటర్ల పాలు అయితే ఇది రోజు మొత్తం దీని కెపాసిటీ అండి. ఇది వచ్చేసి ఇది ఇంకా సంఖ వేసేయాలండి. పది రోజులు అయితే సమయం అయితే ఉందండి. ఇంకా ఫుల్ హెవీ సైజ్ గేదండి ఇది. ఇది కూడా పూటకి ఏడు ఏడు లీటర్లు అయితే అవుతుందండి. రోజు మొత్తమే పద్నాలుగు లీటర్ల వరకు అవుతుంది. ఇది వచ్చేసి గ్రేడెడ్ ముర్రా అండి. పూటకి ఆరు ఆరు అవుతుంది, రోజు మొత్తమే పన్నెండు లీటర్లు అయితే అవుద్ది. ఇది వచ్చేసి పూటకి ఆరు ఆరు అవుద్దండి, రోజు పన్నెండు లీటర్లు అవుద్దండి. ఇది వచ్చేసి ప్యూర్ ముర్రా జాతి గేదండి. ఇది ఇది ఈయన నాలుగు రోజులు అయితే అవుతుందండి. ఇదిగో దూడ. ఇది ఇప్పుడైతే ప్రజెంట్ అయితే ఐదు ఐదు అవుతుందండి. రోజు మొత్తమే పన్నెండు లీటర్లు అవుతా అవుద్దండి. ఇది ప్రస్తుతానికి అయితే జున్నుపాలమే ఉందండి. నాలుగు రోజులు అవుతుంది ఈయన. మా డైరీ ఫామ్లో ఎప్పుడు కూడా ఏమన్నా టాప్ క్వాలిటీ ముర్రా జాతి గేదెలు, బన్నీ జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు కూడా అమ్మకానికి అయితే ఉంటాయండి. మా డైరీ ఫామ్లో ట్రాన్స్పోర్ట్ అవైలబిలిటీ కూడా ఉందండి. ఐదు గేదెల పైన కొనుగోలు చేసినట్లయితే ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీ ఇస్తామండి. ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక ఈ నాలుగు ప్రాంతాల్లో ఎక్కడికైనా కూడా ట్రాన్స్పోర్ట్ అయితే ఫ్రీ ఇస్తామండి. ఇది రూపాయి రింగ్ అంటాం చూడండి. ఇది రూపాయి రింగ్ పేయండి. ప్యూర్ ముర్రా జాతి గేదండి. ఇది రూపాయి రింగ్ అంటే ఇదండి. మంచి కుదిరిన దూడండి. ఇది సెకండ్ లాక్టేషన్లో ఉందండి, రెండో ఈత అండి. ఇది ఇంకా వారం రోజులు సమయం అయితే ఉందండి. ఇది ఇంకా శంకగడ చేయాలి, వారం రోజులు సమయం అయితే ఉంది. ఇది చూడండి, మంచి హెవీ సైజ్ కలిగేదండి, ప్యూర్ ముర్రా అండి. ఇది ఇంకా నాలుగైదు రోజుల్లో అయితే డెలివరీ అయితే అవుతుందండి.
ఇది చూడండి, ఇది ఫస్ట్ లాక్టేషన్ అండి. ఇది ఫస్ట్ లాక్టేషన్ అండి, ప్యూర్ ముర్రా అండి. మంచి ఒబ్బుడేదల పేయండి, మంచి పేయండి. ఇది చూడండి, మంచి రూపాయి రింగ్ అండి, మంచి సైజు కలిగేదండి ఇది. ఇదైతే నాలుగు పళ్ళ మీద ఉందండి. దూడైతే ప్రస్తుతానికి తులసూరు పేయండి, మంచి కుదురుగల పేయండి. మనం పొదుగు కూడా చేయబెట్టినా కూడా ఏముందండి చూడండి, మంచి కుదురుగల పేయండి. నాలుగు పళ్ళ మీద అయితే ఉంది ప్రస్తుతానికి. మా డైరీ ఫామ్లో ధరలు వచ్చేసి తొంభై వేల నుంచి లక్ష యాభై వేల వరకు అయితే ధరలు అయితే ఉన్నాయండి. మేము చెప్పింది ఏది కూడా ఫిక్స్డ్ ధర కాదండి, మీరు వచ్చిన తర్వాత మాట్లాడుకోవచ్చండి. అలాగే వచ్చి దూరం నుంచి వచ్చే వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ మా దగ్గర ఉండడానికి రెండు మూడు పూటలు ఉండి పాలు అవి చెక్ చేసుకున్నాకైతే రూమ్ అవైలబిలిటీ కూడా ఉందండి. రూము, ఫుడ్, అకామిడేషన్ కూడా మేమే చూసుకుంటాం దగ్గరుండి, మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. చూపించండి, సాటిస్ఫాక్షన్ అండి. మంచి హెవీ సైజు కలిగే పెయ్యండి. రెండో ఈత పెయ్య, ఇది రెండో ఈత అండి. ఇది ఇది డెలివరీకి